మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు అమరావతి బహుజన జేఏసీ అధ్యక్షులు పోతుల బాలకోటయ్య గారి ఆధ్వర్యంలో విజయవాడలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న రాష్ట్ర అసెంబ్లీలో బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఈ ప్రవేశపెట్టిన బడ్జెట్లో హర్షించాల్సినటువంటి విషయమే. అలాగనే ఎస్సీ ఎస్టీలకి ఉన్నటువంటి 27 రకాల సప్లా నిధులు కూడా అమలు చేయాలని నేషనల్ క్రాంతి పార్టీ తరఫున ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఏది మీరు వివిధ రంగాలకి, బలహీన వర్గాలకి బడ్జెట్ కేటాయించినట్లుగానే ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాము. వాటిని ఖచ్చితంగా అమలు చేసి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటుకి ఎవరైతే ఈ కింది కులాలు, అణగారిన వర్గాలు కూడా సహకరించాయో వారికి న్యాయం చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మేము తెలియపరచుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు.
నేను సార్, ఒక నేను.